అందరికీ నమస్కారం. Telugu Devine Stories ఛానల్కి స్వాగతం. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి. ఇంకా వృశ్చిక రాశి వారు మన ఛానల్ని ఫాలో అవుతుంటే కనుక వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. వీడియోను పూర్తిగా ఎండింగ్ వరకు చూడడానికి ప్రయత్నించండి. అప్పుడే నేను చెప్పేటువంటి శుభ అశుభ పరిణామాలు ఏమిటి, అలాగే ఏ దేవతారాధన చేయడం వలన వృశ్చిక రాశి వారికి అంతా మంచి జరుగుతుంది అనేటువంటి విషయాలని ఈ వీడియోలో తప్పకుండా తెలుసుకుంటారు. వృశ్చిక రాశి వారికి మార్చి 27వ తారీఖు గురువారం రోజు జరిగేటువంటి దిన ఫలితముల గురించి మనం ఈరోజు తెలుసుకోబోతున్నాం. అయితే వృశ్చిక రాశి వారికి రేపటి రోజున అతి సామాన్య ఫలితములు కలుగుతాయని చెప్పుకోవచ్చు. అర్ధాష్టమి గురుని ప్రభావం, ఆరోగ్యం విషయమై శ్రద్ధ అవసరం. గురువును ఆశ్రయించి భగవదారాధన తగు పరిహారములు చేయుట చాలా మంచిది. తన ఇంటికి కానీ క్షేత్రములకు కానీ కలిగిన ఎల్లవారితోనూ తనను ఆశ్రయించిన వారితోనూ మిక్కిలి ద్వేషమును కలిగి ఉందురు. శరీర ఆరోగ్యమునకు వైద్య సలహాలు అవసరమవుతాయి. చిన్న చిన్న అనారోగ్యాలకు రేపటి రోజున గురి అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి తగు జాగ్రత్తలు పాటించడం చాలా మంచిది. బయటకు వెళ్ళేటప్పుడు మీరు శివనామస్మరణ చేసుకొని ముందుకు వెళ్ళండి. తప్పకుండా మీకు ఆ పనిలో విజయవంతమవుతుంది. గృహ నిర్మాణము జరుపుట లేక కొనుగోలు చేయుట అవసరం. ఈ రాశి వారికి రవి సంచారం అనుకూలం కాదు. సూర్య ఆరాధనచే ఆరోగ్యము వర్ధిల్లుతుంది. సమాజంలో ఉన్నతమగు వ్యక్తులతో పరిచయాలు కలుగును. స్నేహ వృద్ధి మరింత పెరుగును. గవర్నమెంట్ ఉద్యోగం తప్పకుండా వచ్చునని రేపటి రోజున మీరు ఏ ప్రయత్నం చేపట్టినా కూడా అందులో విజయవంతమవుతుందని చెప్పుకోవచ్చు. ఇతరులను ధనము కొరకు యాచించే అవకాశం ఉంటుంది. సోమరితనమును వదిలి తమ సర్వకార్యములందు జయము కలుగుతుంది. విద్యార్థులకు అవకాశములు తప్పకుండా వస్తాయి. ఈ వృశ్చిక రాశి వారికి రేపటి రోజున అంతా కూడా మంచి జరుగుతుంది అనేటువంటి రోజు రేపటి రోజున కనిపిస్తుంది. ఇంకా ఈ రాశి వారికి గురుడు ప్రారంభంలోనూ సంవత్సరార్థంలోనూ అర్ధాష్టమి రాశి సంచరించే ధన వ్యయం కలుగుతుంది. అనారోగ్యం పాలవుతారు. రేపటి రోజున మీకు భూగృహ మూలక ధన వ్యయము కలుగుతుంది. గురుడు తృతీయ రాశి సంచారము చే ఆపదలు, సేవకుల మూలక ధన నష్టం కలుగుతుంది. సోదర సోదరీల వలన క్లేశములు, శని తృతీయ రాశి సంచార కాలంలో సంపదలు, రాహువు సప్తమ రాశి సంచార కాలంలో మానసిక ఆందోళనలు, భయం, కలత్ర మూలక అసౌఖ్యం, కేతువు జన్మరాశి సంచార కాలంలో అనారోగ్యం కలుగుతుంది. స్థానచలన సూచనలు తప్పకుండా ఉంటాయని చెప్పుకోవచ్చు. మీరు అంటే ఏదైనా ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళేటప్పుడు తప్పకుండా శివనామస్మరణ అంటే ఓం నమ శివాయ అనేటువంటి మంత్రాన్ని 108 సార్లు జపించుకొని మీరు రేపటి రోజున బయటికి వెళ్ళినట్లయితే తప్పకుండా వారికి అంతా కూడా మంచి జరుగుతుంది. ఈ వృశ్చిక రాశి వారి గ్రహస్థితిని పరిశీలించగా శుభాధిక్య ఫలితంలో ధైర్యయుక్తమైన బుద్ధియు పరాక్రమము కలుగుతుంది. శత్రువులు నశిస్తారు. అంటే మీరు ఏది తలపెట్టినా కూడా అందులో విజయం మీదే అవుతుంది, పై చేయి మీదే కలిగేలాగా వస్తుంది. ఇంకా సోదరి సోదరులతో సమగమము, వారి ఎడల ప్రేమ వాత్సల్యముతో ఉండగలుగుతారు. హృదయ సుఖము కలుగుతుంది. స్వబుద్ధిచే ప్రయత్నించిన కార్యసిద్ధి, స్వస్థల ప్రాప్తి, ఆరోగ్యము కలుగుతుంది. సంఘ గౌరవం తప్పకుండా మీకు పెరుగుతుంది. మీకున్నటువంటి గౌరవ మర్యాదలతో పాటు ఇంకా కొన్ని కీర్తి ప్రతిష్టలు తప్పకుండా మీరు పేరు పొందుతారని రేపటి రోజున మీకు కనిపిస్తుంది. సర్వ సౌఖ్యము కలుగుతుంది. అప్రయత్న కార్యసిద్ధి, అప్రయత్న ధనలాభం కలుగుతుంది. ధనమును వృధా చేయుట రేపటి రోజున మీకు కొంచెం ఇబ్బందికరంగా అవుతుంది. అంటే 1 రూపాయి ఖర్చు చేసే బదులు 10 రూపాయల ఖర్చు రేపటి రోజున మీకు అవుతుంది. కాబట్టి ధనం అనేది వ్యయం కాకుండా మీరు తగు జాగ్రత్తలు పాటించాలి. ఇంకా వివాహాది శుభకార్యములలో పాల్గొంటారు. భూగృహ నిర్మాణాది కార్యములు తప్పకుండా ఫలిస్తాయని చెప్పుకోవచ్చు. ఇంకా బంధుమిత్రులను కొంతమందిని కలిసే అవకాశం కూడా ఉంటుంది. పాత స్నేహితులను తప్పకుండా రేపటి రోజున మీరు కలవబోతున్నారు. మీకు మనోధైర్యం తప్పకుండా పెరుగుతుందని చెప్పుకోవచ్చు. కీర్తి ప్రతిష్టలు పెరుగుట, సర్వకార్య జయములు సిద్ధిస్తాయి. మధ్య మధ్య కొన్ని చిక్కులు చికాకులు కలిగినను వాటిని మీరు అధిగమించి సుఖమును పొందగలరు. తప్పకుండా మీకు అనారోగ్య భయము రేపటి రోజున మిమ్మల్ని ఇంకో కొంచెం బాధించేలాగా చేస్తుంది. అంటే ఉన్న అనారోగ్యంతో పాటు ఇంకొంచెం అనారోగ్యం మీకు తోడై ఇంకా భయం కలిగే విధంగా మీరు రేపటి రోజున కొంచెం భయపడిన వాటి అవసరము తప్పకుండా మీకు రేపటి రోజున ఉంటుంది. కాబట్టి మీరు ఏమీ భయపడకుండా అనారోగ్యం పాలైతే కనుక వెంటనే హాస్పిటల్కి వెళ్ళి మీరు చెకప్ చేయించుకొని మంచిగా దానికి తగినటువంటి మందులు వాడటం వలన మీకు అనారోగ్య సమస్యలన్నీ తప్పకుండా వెళ్ళిపోతాయి. ఇంకా ధనం విపరీతంగా ఖర్చు అవ్వడంతో పాటు అంతే ఆర్థిక వనరులు సమకూరి ధనాదాయం పెరుగుతుంది. సమస్త ఐశ్వర్యాలు కలిసి వస్తూ రేపు పట్టిందల్లా బంగారం అవుతుంది. అసలు మీరు ఏది తలపెట్టినా ఆ కార్యం విజయవంతమవుతుంది. ఎందుకంటే ఎప్పుడు కూడా భగవంతుడు మీకు తోడుగా ఉంటాడు. ఈ వృశ్చిక రాశి వారు ఎలాంటి మనస్తత్వం కలవారంటే ఎంతో ధైర్యవంతులు. అసలు ఎప్పుడు కూడా వీరు ఏది అనుకుంటే అది చేయగలము అనేటువంటి స్వభావాన్ని కలిగి ఉంటారు. చాలా అంటే చాలా లాభాలతో కూడినటువంటి ఏ వృత్తినైనా సరే తప్పకుండా జయించి వీరికి వీరే సాటి అనేలాగా ఈ వృశ్చిక రాశి వారు ఉంటారు. వీరు ఒకసారి ఎవరితోనైనా గొడవ పడితే చాలు, అసలు వారితో మాట్లాడడానికి అసలు ఇష్టపడరు. వారి అవతల వాళ్ళు వచ్చి మాట్లాడిచ్చినా కూడా మీరు మాకు అవసరం లేదు అనే విధంగా నికాసుగా మొహం మీదే చెప్పే రకం ఈ వృశ్చిక రాశి వారు. నమ్మితే మాత్రం ప్రాణాలైనా ఇస్తారు. అలాంటి గుణవంతులు ఈ వృశ్చిక రాశి వారు.
కొన్ని చిక్కులు, కొన్ని చికాకులు తప్పకుండా సంభవిస్తాయి. కాబట్టి దానికి అనుగుణంగా కొంచెం కోపం తగ్గించుకొని ఉంటే చాలు, మీకు తప్పకుండా అంతా కూడా శుభమే జరుగుతుంది. కొంతమంది అపోహాలతో బ్రతుకుతూ ఉంటారు. అంటే మేము ఇతరులతో వాదోపవాదనలు చేయడం వలన మేము పై చేయిగా గెలిచి ముందడుగు వేస్తాము అని అలా ఎప్పటికీ కూడా అనుకోవద్దండి. అలా అనుకొని చాలా మటుకు బాధపడినటువంటి జాతకస్తులలో ఈ వృశ్చిక రాశి వారు కూడా ఒకరని చెప్పుకోవచ్చు. అంటే వాదోపవాదనలకు వెళ్ళి వారికి అనేక రకాలైనటువంటి ఇబ్బందులతో బంధుమిత్రులను అందరినీ, ఫ్రెండ్స్ని అందరినీ కోల్పోయి చాలా బాధపడుతూ ఉంటారు. అందుకే ఈ వృశ్చిక రాశి వారు కొంచెం నిదానం పడి తప్పకుండా మీరు ఏదో ఒక విధంగా అంటే కూల్గా కొంచెం కోపం లేకుండా ఉంటే కనుక మీకు అంతా కూడా మంచి జరుగుతుందని చెప్పుకోవచ్చు. అయితే ఈ వృశ్చిక రాశి వారు కుటుంబం మరియు వ్యాపారంకు సంబంధించిన గోచార ఫలితాలు తప్పకుండా వీరికి, అంటే మీరు ఏదైనా కానీ ఫలితాలు అనేటివి మీకు తప్పకుండా వస్తాయని చెప్పుకోవచ్చు. మీకు అంతా కూడా మంచి జరుగుతుందని ఈ వృశ్చిక రాశి వారికి రేపటి రోజున తప్పకుండా 5 పెద్ద శుభవార్తలు వినబోతున్నారు. ఎప్పుడు కూడా ఎవరు లేనప్పుడు, అంటే మీరు ఆలోచిస్తూ ఉంటారు కదా, మాకెప్పుడు కూడా ఈ కష్టాలు ఈ సమస్యలు అనేటివి తప్పవని, అలా ఎప్పటికీ కూడా అనుకోకుండా మీరు వ్యాపారము ఏదైనా సరే సంబంధించినటువంటి మీ వృత్తి వ్యాపారాలలో లాభం చేకూరేలా మీకు తప్పకుండా అన్ని గ్రహాలు అనుకూలిస్తాయి. కాబట్టి మీరు ముందడుగు వేసి తప్పకుండా మీరు లాభాన్ని పొందుతారని చెప్పుకోవచ్చు. రేపటి రోజున మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. అన్ని విధాలుగా కూడా మీరు సంతోషపడే సమయం రేపటి రోజు. కాబట్టి మీరు ధైర్యంగా ఉండొచ్చు. ధైర్యంగా ముందడుగు వేసి ప్రశాంతంగా జీవితాన్ని గడపవచ్చు. ప్రశాంతమైన వాతావరణంలో తప్పకుండా మీరందరూ కూడా అలవర్చుకొని జీవితాన్ని సంతోషమయం చేసుకుంటారని చెప్పవచ్చు. అయితే ఈ వృశ్చిక రాశి వారు ఎలాంటి మనస్తత్వం కలవారంటే కోపం వస్తే వెంటనే కోపడిపోయి మళ్ళీ ఒక్క నిమిషంకే కూలవుతారు. అలాంటప్పుడు కోపడడం ఎందుకు అని వీరికి కూడా భావన అనిపిస్తూ ఉంటుంది. కానీ ముక్కోపిలా వీరు ఎప్పుడూ కూడా ప్రవర్తిస్తూ ఉంటారు. అలా ఉండకండి. ప్రశాంతంగా జీవితాన్ని గడిపి అందరితోనూ సంతోషంగా ఉండండి. అలా ఉంటేనే కదా మీకు కూడా మనసు ప్రశాంతంగా ఉండి అన్ని పనులను చక్కగా చేసుకొనగలుగుతారు. తప్పకుండా మీరు శివారాధన చేసుకోండి. శివారాధన చేయడం వలన మీకు తప్పకుండా మంచి జరుగుతుంది. శివనామస్మరణ చేసుకోండి. దక్షిణామూర్తి స్తోత్రము తప్పకుండా చదవండి. ఇంకా లలితా సహస్రనామాలు కూడా చదువుకుంటూ ఉన్నట్లయితే ఈ వృశ్చిక రాశి వారు రేపటి రోజున అంతా కూడా సంతోషంగా జీవితాన్ని గడుపుతారని చెప్పుకోవచ్చు. ఇంకా బయటకు వెళ్ళేటప్పుడు తప్పకుండా మీరు అంటే బయటకు వెళ్ళేటప్పుడు ఏదైనా శుభకార్యాలకు కానీ ఏదైనా పని మీద వెళ్ళేటప్పుడు మీరు ఏదైనా అంటే తీపిని కొంచెం నోట్లో వేసుకొని, అంటే బెల్లం ముక్క కానీ చక్కెర కానీ కొంచెం నోట్లో వేసుకొని మీరు బయటికి వెళ్ళండి. మీకు తప్పకుండా అంతా మంచి జరుగుతుంది. చూశారు కదండి వృశ్చిక రాశి వారి యొక్క దిన ఫలితాల గురించి. వృశ్చిక రాశి వారికి శుభ అశుభ పరిణామాలు ఎలా చోటు చేసుకోబోతున్నాయి, అదేవిధంగా వీరికి ఏ దేవతారాధన చేయడం వలన అంతా మంచి జరుగుతుంది అనేటువంటి విషయాలన్నింటినీ మీరు ఈ వీడియోలో చక్కగా తెలుసుకున్నారని నేను అనుకుంటున్నాను. అదేవిధంగా వృశ్చిక రాశి వారు మొదటిసారిగా మన ఛానల్ని చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ వచ్చే అప్డేట్స్ను ఫాలో అవ్వండి. రేపు మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.